దగ్గరికి రానివ్వరు. అది కూడా మనం ఆలోచించాల్సిన విషయమే. దిల్ రాజు గారు మళ్ళీ ఈ సెకండ్ ప్రాజెక్ట్ ని కూడా తీసుకున్నారు అని అంటే, దాని గురించి ఇంతమందిని మారుస్తున్నారు అని అంటే ఎట్లాంటి మనిషి అయితే దానికి సెట్ అవుతుంది. నాని చూసుకున్నటువంటి అయితే కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ గానే కనిపిస్తాడు. నితిన్ కొంచెం ఇన్నోసెంట్ గా ఉంటాడు. ఆ క్యారెక్టర్ ఏ విధంగా ఉందో, వాళ్ళు సెట్ అవుతున్నారో సెట్ అవ్వట్లేదో, అందుకోసమనే వాళ్ళని ఆ సెట్ గారని మనల్ని కూడా ఆడియన్స్ చెప్పేస్తున్నారు ముందే. దేవిశ్రీ ప్రసాద్ దగ్గర రఫ్ లుక్స్ ఉంటాయి. మీరు చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ గారిది ప్రతి ఒక్క సినిమా ఆయన మ్యూజిక్ కొట్టినప్పుడు దేవిశ్రీ ప్రసాద్ గారి దగ్గర ఏదో తెలియని ఒకటి ఆ ఒక స్పార్క్ అనేది ఉంటది. అది సినిమాకి ప్లస్ అవుతుందేమో అనిపిస్తుంది. ఈ సినిమా ఖచ్చితంగా హైలైట్ అవుతుంది, ఎందుకంటే దేవిశ్రీ ప్రసాద్ గారికి యాక్టింగ్ కూడా చాలా బాగా చేయగలుగుతారు. ఆయన మ్యూజిక్ ఆయననే ఆ సినిమాకి ఒక రఫ్ లుక్స్, ఒక డప్పు కొట్టేటువంటి డప్పు కళాకారుడు క్యారెక్టర్ కి దేవిశ్రీ ప్రసాద్ గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారు. దర్శకత్వంలో వేణు గారిని మించిన వారు ఈ సినిమాకి ఈ సినిమాకి లేరు. దర్శకత్వంలో మించిన వారు లేరు అనట్లేదు నేను, ఈ సినిమాకి లేరు. ఖచ్చితంగా దిల్ రాజు గారికి హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ ని మళ్ళీ ఒప్పుకోవడం జరిగింది. ఆ దేవిశ్రీ ప్రసాద్ గారిని హీరోగా పెట్టుకోవడం జరిగింది. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా కూడా బలగం లాగా ఒక పెద్ద హ్యాట్రిక్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఊరు వాడ గల్లి ఇల్లు వరకు చేరుతుంది ఈ సినిమా. ప్రతి ఒక్క మనిషికి ఎల్లమ్మ అన్నారు అంటే అరే ఇదిరా బాబు అనేటట్టుగా డైరెక్టర్ వేణు గారు తీసుకొస్తారు, చూపిస్తారు, కళ్ళ కట్టినట్టుగా ఆ సినిమాలో ఉన్నటువంటి అది ఏదో నిజ జీవితంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ లాగా నాకు అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే రియల్ స్టోరీ లాగా అనిపిస్తుంది నాకు. రియల్ స్టోరీ అంటే ఖచ్చితంగా మన వాళ్ళందరూ ఆదరిస్తుంటారు. ఈ మధ్య వచ్చినటువంటి రాజు వెడ్స్ రాంబాయి మూవీ కూడా రియల్ స్టోరీ. దాన్ని మన తెలంగాణ భాషలో తెలంగాణ వాళ్ళు తీసినటువంటి సినిమాలో చాలా బాగా అద్భుతంగా చూపించడం జరిగింది. ఇది కూడా మళ్ళీ హిట్ కొడుతుంది మనోడికి. రెండు
అంటే స్టోరీ అంత బాగుంటది అంటారు కదా, మరి ఎందుకు హీరోలు రిజెక్ట్ చేస్తున్నారు ఆ సినిమాని?
హీరోలు రిజెక్ట్ చేసినారో లేకుంటే వీళ్ళే హీరోలను రిజెక్ట్ చేసినారో మనకు కన్ఫర్మ్ లేదు కదా.
హీరోలు రిజెక్ట్ చేస్తున్నారు అని
వాళ్ళు సెట్ అవుతారో సెట్ అవ్వరో తెలియట్లేదు. అంటే ఇది కొంచెం రఫ్ లుక్స్. ఇప్పుడు దసరా చూసుకున్నామండి, దసరాలో ఒక సిల్క్ బార్ దగ్గర మన నాని గారిని ఆల్రెడీ చూపించడం జరిగింది. సేమ్ కంటెంట్ రిపీటెడ్ గా వస్తే కరెక్ట్ ఉండదు కదా. ఆల్రెడీ ఆయన ఎట్లా రఫ్ గా ఉండాలి, ఎంత తక్కువలో కనిపించాలి, ఒక మామూలు మనిషి ఒక బొగ్గు గనిలో ఉన్నటువంటి సింగరేణిలో ఉన్న పర్సన్ ఏ విధంగా ఉంటారు అనేది ఆల్రెడీ లుక్స్ మనం చూసేసినాం. ఇది కూడా ఇంచుమించు అక్కడికే ఉన్నట్టుంది. అందుకోసమని మళ్ళీ నాన్నగారిని సేమ్ లుక్స్ లో రఫ్ లుక్ లో రఫ్ లుక్ లో చూపెట్టలేము. ఎందుకంటే ఇందులో కూడా దేవిశ్రీ ప్రసాద్ గారిని చూసుకున్నట్టయితే చాలా లాంగ్ హెయిర్ ఉంది, కర్లీ హెయిర్ ఉంది, బాడీ కొంచెం ఎక్కువ ఉంది, పొట్ట ఉంది అని చెప్పి అదంతా మనకు కనిపిస్తుంది. సేమ్ లుక్స్ అయిపోతాయి మళ్ళీ. ఇంకోటి నితిన్ గారు అంటారా, నితిన్ గారు చాలా ఇన్నోసెంట్ గానే మనం చూస్తున్నాం ఇప్పటి వరకు వచ్చినట్లయితే. ప్రయోగం ఎందుకు అనుకున్నారో తెలియదు, మరి ఎక్స్పెరిమెంటే నితిన్ గారితో తీస్తే మాత్రం. సో అందుకోసం రిజెక్ట్ చేయడం జరిగింది, నేను లుక్ సెట్ అవ్వను అని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా ఏజ్డ్ మనం చూస్తున్నప్పటి నితిన్ గారు forty plus forty five plus ఉంటారు. ఈయన బాడీ అనేది మళ్ళీ పెంచి మళ్ళీ తగ్గించాలి అంటే చాలా కష్టం అయిపోతుంది. ఎవరు కూడా వాళ్ళ హెల్త్ కాన్షియస్ చూసుకోవాలా. ఒకేసారి అమాంతం వెయిట్ పెరగడం, అమాంతం వెయిట్ తగ్గడం అనేది హెల్త్ కూడా ఏమంటారు చూసుకున్నటువంటి సమస్య. కాబట్టి దేవిశ్రీ ప్రసాద్ గారిని ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే ఆయన ఆల్రెడీ లావు ఉంటారు, కొంచెం రఫ్ లుక్స్ ఉంటాయి, కర్లీ హెయిర్ ఉంటుంది, అసలు గెటప్ కి సెట్ అయినట్టున్నారు, అందుకే ఆయన చూస్ చేసుకున్నారు. లేకుంటే ఆ హీరోలను వదిలిపెట్టి మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు మనం అర్థం చేసుకోవాలా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు హీరో దగ్గర నుంచి, ఏ విధమైన విధానం విధానం కలిగినటువంటి అవుట్పుట్ కావాలి అనేది. ఆ అందుకోసమే దేవిశ్రీ ప్రసాద్ తీసుకున్నారని అనిపిస్తుంది.
సో వేణు గారు మళ్ళీ మూవీతో హిట్ కొడతారు అనుకోవచ్చు?
ఖచ్చితంగా హిట్ కొడతారండి, ఎందుకంటే కాన్ఫిడెంట్ ఉంది నాకు. ఆయన తీసేటువంటి ప్రతి ఒక్క సీన్ చూసిన నేను బలగంలో. ప్రతి నేను ఫస్ట్ సినిమాకి వెళ్ళినప్పుడు థియేటర్లో నలుగురం ఉన్నా మేము. నాలుగో రోజు మా పేరెంట్స్ తీసుకెళ్ళినప్పుడు థియేటర్లో ఖాళీ లేదు. అంటే సినిమాని ఆయన ఏ విధంగా చూపెట్టాలి అనుకున్నాడో అంత అద్భుతంగా చూపించిండు. ఈ సినిమాను కూడా చూద్దాం. హెవీ ఎక్స్పెక్టేషన్స్ కాదు కానీ నాకైతే స్టోరీ బాగా నాకు దగ్గరగా అనిపిస్తుంది మన మామూలు లైఫ్లో అందరికీ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా కష్టాలన్నింటినీ ఈ సినిమాలో చూపిస్తాడని అనుకుంటున్నాను.
Okay, thank you.
Slang slang set అవుతుందా?
స్లాంగ్ ఏ రకంగా ఏ హీరోకైనా స్లాంగ్ తీసుకొస్తారు కదా అన్న.
అంటే ఇప్పుడు తెలంగాణ స్లాంగ్ కదా బ్రదర్, అతను ఆంధ్ర లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడుతాడు.
ఏం లేదు, మనోడు మ్యూజిక్ కొట్టినప్పుడు ఒక మనిషి ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చినాడంటే తెలుగు, కన్నడ, హిందీయా, ఆంధ్రానా అనేది అదే స్లాంగ్ అంటున్నా నేను.
ఓకే ఓకే అది ఓకే, కానీ స్లాంగ్ అంటే మాటలు.
మీకు అర్థం కావట్లేదు, నేను పూర్తి కంప్లీట్ చేయకముందు మీరు క్వశ్చన్ అడుగుతున్నారు.
ఆ, ఆ. ఆ, ఆ, ఆ.
లాంగ్ ఆయన స్లాంగ్ కానివ్వండి, అంటే ఆయన మాట తీరు తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, కన్నడ కానివ్వండి, భాషలలో కూడా యాసలు ఉంటాయి కదా. నేను అనేది భాషలను తీసుకురావట్లేదు. ఆ యాసలను కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టినారు అంటే ప్రతి ఒక్కరు అన్ని నేర్చుకొని అన్ని చేయగలమన్న కెపాసిటీ ఉన్న వాళ్ళే ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చి యాక్టింగ్ చేస్తారు. ఆయన ఇన్ని సంవత్సరాల నుంచి తెలంగాణలో ఆంధ్రాలో కలిపి ఉంటున్నాడు. తెలంగాణ వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, ఆంధ్ర వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు అనే విషయం తెలియకుండానే సినిమా ఒప్పుకుంటాడా?
ఆ, చేసి చాలా స్టేజ్ల మీద ఆయన ఎక్కువ లాంగ్వేజ్ తేడా.
లేదు, మాట్లాడగలుగుతాడు. మార్చే దర్శకత్వం అంటేనే రాయిని కూడా తీసుకొచ్చే శిల్పంగా చేసేటువంటి కెపాసిటీ ఉంటేనే డైరెక్షన్ తీసుకొస్తారు. ఏం ఏం రాని దద్దమ్మని కూడా తీసుకొచ్చి సినిమాలు తీసే తీస్తున్నారు, తీస్తారు. అలాగే ఆల్రెడీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దేవిశ్రీ ప్రసాద్ గారికి ఆయన ఏం నటన నేర్పించాల్సిన అవసరం లేదు. చూసి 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 ఉన్నాడు కాబట్టి చేస్తాడు
చేశారు అతను ఏమైనా యాక్టింగ్ ఏమైనా చేసి ఉండొచ్చా? ఇంతకుముందు చేయలేదు కదా, ఇప్పుడు బాగా చేస్తున్నాడు.
అన్న, చేస్తాడు అన్న. డైరెక్టర్ చేతిలో పడ్డ తర్వాత ఖచ్చితంగా చేస్తాడు. అట్లా అనుకుంటే మరి ఏ సినిమా కూడా ఫస్ట్ టైమే ఒక పది సినిమాలు తీసి వచ్చినాడు హీరోగా చేయలేదు కదా. ఫస్ట్ సినిమాలోకి ఎంటర్ అయినప్పుడు ఒక సినిమా అటు అవుతుంది, ఒక సినిమా ఇటు అవుతుంది. కానీ మంచి దర్శకత్వం వహించినటువంటి చేతిలో పడితే మాత్రం వాళ్ళు రుద్దుతారు, సాన పెడతారు, కావాల్సిన కంటెంట్ తీసుకొస్తారు.